హాయ్ అండి. ఈరోజు మంచి ఫుడ్ తీసుకొచ్చేసాను. సో, ఎలాంటి ఫుడ్ అయితే మనం తీసుకొచ్చామంటే హెల్త్ మంచిగా ఉండేలా, సో, బ్రేక్ఫాస్ట్ ఫుడ్ అనమాట. సో, రాగి ఇడ్లీ. దీనికోసం అయితే మనం ముందుగా ఒక 2 కప్పుల మినపప్పు తీసుకోవాలి. మినపప్పు, మినపగుళ్ళు చాలా పేర్లు ఉంటాయి దీనికి కూడా. అయితే మినపప్పు 2 కప్పులు తీసుకోవాలి. అయితే ఇప్పుడు రాగి ఇడ్లీ కోసం మనం రాగి పిండి వాడుకోవచ్చు, రాగులు కూడా వాడుకోవచ్చు. అయితే మేము రాగులను అయితే ఏం పిండి అయితే పట్టించలేదు, ఓన్లీ రాగులే తీసుకున్నాను. అయితే 2 కప్పుల మినపగుళ్ళకి 1.5 కప్పు రాగులు అయితే పోస్తున్నాను. అయితే నేను ఏం పెద్ద వంటల్లో స్పెషలిస్ట్ని ఏం కాదండి. సో ఇంట్లోకి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం మిల్లెట్స్తోని హెల్తీగా చేస్తే బాగుంటుంది పిల్లలకు అనేసి సో ట్రై చేశాను. అయితే మనం మినపగుళ్ళు తీసుకున్నాం కదా, శుభ్రంగా నీటితో మంచిగా కడుక్కోవాలి. అంటే మనకి పప్పులలో కొంచెం కొంచెం రాళ్ళు అవి వస్తుంటాయి అప్పుడప్పుడు, చూసుకొని నీట్గా కడుక్కొని ఇది సపరేటు అవి సపరేటు, రాగులు సపరేటు మినపప్పు సపరేట్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు రాగులు తీసుకుందాం. ఇప్పుడు ఇవి 1.5 కప్పు తీసుకున్నాముగా రాగులు. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. మనకు ఫస్ట్ నీళ్ళు పోయంగానే పైకి వచ్చేస్తాయి ఇవి. ఇవి ఎందుకంటే ఎక్కువ బరువు ఉండవు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఎప్పుడు వీటితోనేం తినము కదా, అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే హెల్త్ బాగుంటుంది. సో బ్రేక్ఫాస్ట్ కూడా మంచిగా ఉంటుంది. సో పిల్లలకి కానీ మిల్లెట్స్ మనకు కానీ హెల్త్ అయితే చాలా బాగుంటుంది. సో రెండింటిని ఒక 8 అవర్స్ 9 అవర్స్ నానబెట్టుకోవాలి. అయితే నేను మధ్యాహ్నం నానబెడితే నైట్ వచ్చేసరికి దీన్ని మిక్సీ పట్టాను. అయితే ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని రాగులల్లో నీళ్ళు మొత్తం వంపేసుకుని మిక్సీ జార్లో ఓన్లీ ఫస్ట్ ఇవే మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి కదా, మిక్సీ పడితే కొంచెం బరక బరకగా వస్తాయి. అందుకనేసి ఇవి కొంచెం ఫస్ట్ కొంచెం మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు పప్పును కూడా ఇందులోనే వేసుకోవాలి. మన మినపప్పు ఉంది కదా, మినపప్పును కూడా ఈ రాగుల మిశ్రమంలో వేసుకొని రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇప్పుడు 2 కప్పులు ఇడ్లీ మినపప్పుకి 3 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. నేనైతే 3 కప్పులు తీసుకున్నాను. సో మనకి రాగులు 1.5 కప్పు, మినపగుళ్ళు 2 కప్పులు, 3.5 కప్పులు, ఇవి 3 కప్పులు కరెక్ట్గా సరిపోతాయండి. ఇడ్లీలు అయితే అసలు స్పాంజ్ లాగా మెత్తగా వస్తాయి. సో మీరు కరెక్ట్గా నేను చెప్పినట్టు కనుక చేశారంటే ఇడ్లీలు అయితే సూపర్గా వస్తాయండి.
అయితే 3 కప్పుల రవ్వ తీసుకున్నాను కదా, ఇడ్లీ రవ్వ తీసుకొని మంచిగా శుభ్రంగా నీటిలో ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకొని మంచిగా ఒట్టిగా పిండేసుకొని రవ్వను మన మిక్సీ పట్టుకున్న మిశ్రమంలో కలిపేసుకోవాలి. మన రాగులు మినపప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ ఇడ్లీ రవ్వ అందులో వేసేసరికి చాలా స్పాంజీ స్పాంజీగా అవుతుంది ఇది మొత్తం పిండి. సో మీరు ఎప్పుడైనా కలిపినప్పుడు చూసారా, ఇడ్లీ రవ్వ వేసాక అదేదో చేతులకి ఇలా సాఫ్ట్ సాఫ్ట్గా తగిలినట్టు అనిపిస్తుంది, అలా అవుతుందన్నమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిందో. ఇందులో కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడా కొంచెం, అలాగే కొంచెం సోడా, వంట సోడా. ఈ సోడాను సాల్ట్ రెండింటిని వేసేసుకొని, మంచిగా కలుపుకోవాలి. అయితే ఇప్పుడు కలుపుకున్నాం కదా, మనం నైట్ మిక్సీ పట్టుకొని నైట్ మొత్తం నానబెట్టుకోవాలి పిండి. పొద్దున లేచేసరికి మనకు పిండి అనేది ఇలా పులుస్తుంది. ఇలా మంచిగా మనం వంట సోడా యాడ్ చేసాం కాబట్టి పొంగినట్టు వస్తుంది పిండి అనేది. నేను దీనికి పల్లి చట్నీ చేసుకున్నాను. అయితే ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రకు ముందు కొంచెం కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనకు ఇడ్లీ పిండి అనేది మంచిగా స్పూన్తో కలిపేసుకొని మొత్తం కొంచెం కొంచెం ఇడ్లీ పాత్రలలో వేసేసుకోండి. అయితే ఈ ఆయిల్ ఎందుకు అప్లై చేసుకోవాలంటే ఇడ్లీలు అనేవి ప్లేట్కి అతుక్కుపోకుండా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం మన ఇడ్లీ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని అన్నిట్లో కరెక్ట్గా, ఎక్కువ వేసుకోవద్దు ఎందుకంటే పొంగిపోతుంది. కొంచెం ప్లేట్కి కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటే కనుక కరెక్ట్గా వస్తుంది ఇడ్లీ. సో ఎక్కువ ఎక్కువ వేసుకుంటే ఆ నీళ్ళు ఆవిర్లు ఉడికినప్పుడు మొత్తం పిండి అనేది మెత్తగా అయిపోతుంది. అందుకే కొంచెం కొంచెం ప్లేట్కి సరిపడా వేసేసుకుంటే కరెక్ట్గా మనకి ఇడ్లీలు అనేవి మంచిగా వస్తాయి. ఈ విధంగా ప్లేట్ మొత్తం ఇడ్లీ పాత్రలో వేసేసుకొని మనం ఇడ్లీ పాత్రకు ముందే స్టవ్ వెలిగించి మనం గిన్నె పెట్టేసుకొని నీళ్ళు పోసుకోవాలి. అందులో ఆవిరికి ఉడుకుతాయి కదా మనకి ఇడ్లీలు. ఆ గిన్నె తీసుకొని అందులో నీళ్ళు పోసేసుకొని మన ఈ ఇడ్లీ చూడండి, నేను ఆల్మోస్ట్ పోసేసి ఒక 5 నిమిషాలు అయినాక పెట్టేశాను. చూడండి, కొంచెం సగానికి సగం పోసుకోండి, నిండా పోసేయకూడదు, కొంచెం పోసుకోండి. పోసుకొని అందులో పెట్టేసుకొని ఒక 10-20 నిమిషాలు, 10-20 నిమిషాలు అయిపోతే మనకి ఇడ్లీలు అయితే ఉడికిపోతాయి మంచిగా. చూడండి ఎంత బాగా అయ్యాయో మన రాగి ఇడ్లీలు. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, ఎందులోనైనా సెర్చ్ చేసుకోండి. రాగి ఇడ్లీ, రాగి దోశ హెల్త్కి అయితే చాలా మంచిది. మనకి రాగుల వల్ల వెయిట్ అనేది తక్కువ, బరువు అనేది పెరగలేం, ఎక్కువ తగ్గుతాం. సో చాలా మంచిగా హెల్త్కి అయితే ఉపయోగపడుతుంది. సో ట్రై చేయండి. ఇదన్నమాట రాగి ఇడ్లీ. సో రెసిపీ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మన వీడియో చాలా మందికి వెళ్తుంది. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో Home food is the best food కదా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. తప్పకుండా మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.